Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కొంతమంది శోభ దగ్గరికి వస్తారు. నమస్తే మేడం అని వెనకాలనే, మీరేనా వాళ్ళు? అవును మేడం మేమే, మీరేం చెప్తే అది చేస్తాము. సరే నేను ఒక మనిషిని చూపిస్తాను, అతన్నే మీరు ఈరోజు గొడవ గొడవ చేయించాల్సిన పర్సను అని వెనకాలనే ఇక సురేంద్ర, శోభ అంటే నువ్వు చెప్పింది అవునండి, వీళ్ళ వల్లే అది జరుగుతుంది. వీళ్ళు చేయగలరంటావా? ఖచ్చితంగా చేస్తారండి. ఆ బాలుకి ఏదైనా అంటేనే కోపం వచ్చేస్తుంది. అలాంటిది వీళ్ళు ఆ బాలుగారిని రెచ్చగొట్టడానికి ఇక్కడికి వచ్చారు. అలాంటప్పుడు వాడు ఎంత రెచ్చిపోతాడో ఆలోచించండి. నువ్వు చెప్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. నాకు కావాల్సింది కూడా అదే. ఆ బాలుగాడికి తగిన గుణపాఠం చెప్పాలి. అవునండి, ఈరోజు ఆ బాలుగాడికి చెప్పడమే కాదు, మన కూతుర్ని మన అల్లుడిని మనతో పాటు శాశ్వతంగా ఉంచుకోవడానికి, ఆ సత్యం కుటుంబాన్ని ముక్కలు చేయడానికి ఇదంతా నేను చేస్తున్నాను. శోభ, నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళని ఇక్కడికి పిలిచి ఇదంతా చేస్తున్నందుకు ఫస్ట్లో బాధగానే అనిపించింది. నీ మాట విన్నాక ఆనందంగా ఉంది. పద వెళ్దాం అంటూ శోభ వాళ్ళని లోపలికి తీసుకెళ్తుంది. అదిగో అక్కడ కుర్చీలో కూర్చున్నాడు చూడు, వాణ్ణే మీరు ఎలా అయినా రెచ్చగొట్టి గొడవ చేయించాల్సింది. మేడం వాడినే కదా, మేం చూసుకుంటాం, మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని అంటాడు. ఇక ఒక పక్కన రేవతి ఏమో రోహిణి ఇక చీర కట్టుకుని అందంగా రెడీ అవుతుంది. ఇంతలోకి విద్య, వసే రోహిణి చాలా అందంగా ఉన్నావే, ఈరోజు నిన్ను చూసి మనోజ్ ఫ్లాట్ అయిపోవాల్సింది. ఏంటి అంత టెన్షన్గా కనిపిస్తున్నావు, అలా మాట్లాడతావేంటి విద్య? ఇంకా మనం అనుకున్న ప్లాన్ ఏది వర్కౌట్ అవ్వలేదు. ఇంతలోకి మా అత్తయ్య ఎప్పుడొచ్చి నన్ను మీ నాన్న ఎక్కడా ఇంకా రాలేదు అని అడిగి గొడవ చేస్తుందేమోనని టెన్షన్ ఒకవైపు, కనీసం సంతోషంగా ఫంక్షన్ కూడా చేసుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటే ఇంతలోకి విద్య, టెన్షన్ పడమాకి, మనం పురమాయించిన వ్యక్తి ఆల్రెడీ బయలుదేరాడు, ఎప్పుడొస్తాడు, వచ్చేస్తూ ఉంటాడు అని అంటూ ఉండగానే అప్పుడే డోర్ సౌండ్ వినిపిస్తుంది. అదిగో వచ్చేసినట్టున్నాడు, అవునా వెళ్ళి చూడు అని అంటూ ఉంటే ఇంతలోకి విద్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేయడంతో కామాక్షి అలాగే ప్రభావతి ఉంటారు. ఇక ప్రభావతి, ఏంటి ఇంకా మీ నాన్న రాలేదు, ఏంటి రోహిణి ఎంతసేపు అవుతుంది, ఇంకా మీ నాన్న రాకపోవడం ఏంటి? మొదట పెద్దవాళ్ళు మీరే, మీదే కదా జరగాల్సిన కార్యక్రమం, మరింత టైం అవుతున్నా మీ నాన్న ఇంకా రాలేదేంటి అని అంటూ ఉంటే ఇక రోహిణి, అది కదత్తయ్య ఆల్రెడీ ఆయన బయలుదేరారు, వచ్చేస్తూ ఉంటారు, ఎంతసేపు వచ్చేది? నేను అనగా చెప్పావు ఫ్లైట్ ఎక్కారు వస్తున్నారు వస్తున్నారు అని, పొద్దున వరకు అదే మాట చెప్తున్నావు, అసలు మీ నాన్న ఎక్కడున్నాడో ఫోన్ చేయి, నేనే అడిగి తేల్చుకుంటాను అని అంటూ ఉంటే ఇక కామాక్షి, అది కాదు ప్రభా అని అంటూ ఉంటే ఇక విద్య, ఆంటీ టైం కల్లా అంకుల్ ఖచ్చితంగా వస్తానన్నారు, నా మాట వినండి, నీ మాట నేనెందుకు వినాలి? చూడు రోహిణి, ఇది మన ఇల్లు కాదు, నేను చాలామందికి సమాధానం చెప్పుకోవాలి. ఇప్పటికే అందరూ మీ రెండో వియ్యంకులు ఇంకా రాలేదేంటి రాలేదేంటి అని నానా ప్రశ్నలు వేస్తున్నారు. నాకు కనుక తిక్కరేగితే నేనేం చేస్తానో నాకే తెలీదు. నా పరువు పోయే పని ఏదైనా చేశావు అంటే ఎట్టి పరిస్థితిలో ఊరుకోను ఆంటీ, అలాంటి పరిస్థితే తీసుకురాను. ఖచ్చితంగా మా నాన్న వస్తారు, రాకపోతే నా విశ్వరూపం చూస్తావు అంటూ ప్రభావతి వార్నింగ్ ఇచ్చి ఇక కిందకి వచ్చేస్తూ ఉంటే కామాక్షి, ప్రభా ఎప్పుడు కూడా నువ్వు రోహిణితో ఇలా మాట్లాడవే, రోహిణిని చాలా బాగా చూసుకుంటావు కదా, మరిప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? నీకు తెలియదులే కామాక్షి, ఈ మధ్య రోహిణి చాలా పనులు చేసింది. ఏం చేసింది? ఆ పార్లర్కి నీ పేరును మార్చేసింది, అదేనా? అది మంచి పనే కదా. కామాక్షి, నిజమేలే, ఆ పార్లర్ కోసం నువ్వు ఇంట్లో ఎంత గొడవ చేసి మరీ డబ్బులు ఇచ్చావు, ఇంటిని తాకట్టు కూడా పెట్టావు, ఆ రౌడీ చేతిలో తిట్లు తిన్నావు, ఆ రౌడీ నిన్ను జైల్లో కూడా పెట్టాడుగా, ఎన్ని ఇబ్బందులు పడ్డావు. కామాక్షి, ఇప్పుడు అవన్నీ చెప్పడం అవసరమా? అంతే కదా ప్రభా, మరి ఇంత జరిగినప్పుడు అవన్నీ చెప్పుకోవాలి కదా. నువ్వు నన్ను నట్టు లేదు, తిడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి ఒక పక్కన శోభ అయితే ఇక శృతికి బోల్డ్ అని నగలు ఇస్తుంది. ఈ నగలన్నీ చూసి శృతి, మమ్మీ ఈ నగలన్నీ నేను బయటకు వేసుకుని వెళ్తే చంద్రముఖి అనుకుంటారు. ఇక ప్రభావతి, ఏంటమ్మా శృతి, వదిన గారి మీద ఏంటో అరుస్తున్నట్టున్నావు? చూడండి వదిన గారు, ఈ నగలన్నీ వేసుకో, మనకి కావాల్సిన వాళ్ళు చాలామంది ఫంక్షన్కి వచ్చారు అంటే నా మాట వినట్లేదు. అమ్మ బాబోయ్ ఇన్ని నగలా అని ప్రభావతి అలాగే వాటిని చూస్తూ ఉండిపోతుంది. ఇక కామాక్షి, ప్రభా నోరు మూసుకో, మీ వదిన ముందు పరువు పోతుంది అని అంటూ ఉంటే అమ్మ శృతి, అలా అంటావేంటమ్మా, ఆడవాళ్ళకి బంగారమే అందం, ఈ బంగారం అంతా నువ్వు వేసుకుంటే వచ్చే వాళ్ళందరూ కూడా నిన్ను అలా చూస్తూ ఉండిపోతారమ్మా, వేసుకో అమ్మా. అది కదాంటీ, ఇదంతా నేను వేసుకుంటే అమ్మోర్లా ఉంటాను, ఒక్కరోజే కదమ్మా వేసుకో అమ్మా అని అంటూ ఉంటే సరే వేసుకుంటానులే అని చెప్పేసి వేసుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి సురేంద్ర వస్తాడు. ఇక సురేంద్ర రావడంతో అందరూ అలా చూస్తూ ఉంటారు. బేబీ, ఈరోజు నీ నల్లపూసల కార్యక్రమం అని స్పెషల్గా నీ కోసం డైమండ్ చైన్ చేయించాను, ఇదిగో ఈ చైన్ కూడా వేసుకో అని వెనకాలనే, డాడీ ఇన్ని నగలుండగా ఇప్పుడు ఇది అవసరమా, నా బేబీ స్పెషల్గా ఉండాలని చేయించాను అని చెప్పి సురేంద్ర అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి కామాక్షిని పక్కకు లాగి, కామాక్షి డైమండ్ చైన్ అంటే ఎంత ఉంటుంది? డైమండ్ అంటే లక్షల్లోనే ఉంటాయి. అబ్బో అయితే బాగా కాస్ట్లీ చైన్ అన్నమాట. అవును ప్రభావతి, నీ పంట పండింది. ఈరోజు చిన్న కోడలకే ఇన్ని నగలు తల్లిదండ్రులు పెడుతున్నారంటే రోహిణికి మలేషియా నుంచి వాళ్ళ నాన్న ఎంత బంగారం తీసుకొస్తాడో, ఆ క్రెడిట్ మాత్రం నాదే ప్రభావతి, దీనికి పార్టీ నువ్వు ఇవ్వాల్సిందే. కామాక్షి, ఒక్కసారి రోహిణి వాళ్ళ నాన్న రాని మనోజ్తో బిజినెస్ పెట్టించేస్తాను, అలాగే మా ఇంటిని కూడా మార్చేస్తాను, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కట్టిస్తారే అలాంటి ఇల్లు కట్టిస్తాను. అబ్బో కోరికలు చాలానే ఉన్నాయే.
ముందు రాని చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలోకి ఒక పక్కన రోహిణి అయితే, విద్య చూసావు కదా మా ఆంటీ ఎలా మాట్లాడుతుందో, చూసానే మీ అత్తగారికి ఇదివరకట్లాగా నీ మీద ఏమాత్రం ప్రేమ లేదు, నీ మాటల మీద నమ్మకం కూడా పోయినట్టుంది. అవునే, అందుకే ఈరోజు నన్ను కాపాడేది వాడు మాత్రమే. బాలుని వాడు రెచ్చగొడితేనే నేను అనుకున్నది జరుగుతుంది. వాడింకా రాలేదా? మేడం నేను వచ్చేసా అని అంటాడు. ఏంటి వీడా? వీడేనే, వీడు మా ఏరియాలోనే నెంబర్ 1 తాగుబోతు. అవునా, వీడి వల్ల అవుతుందా? ఎందుకు అవుదు మేడం, ఎవరిని ఇంతకీ ఎవరిని నేను స్వర్గానికి పంపించాలి అని అంటూ ఉంటే ఇక రోహిణి, ఏంటి నువ్వు, నేను మందు తాగించమని చెప్పాను, నువ్వు ఏకంగా బాలుని చంపడానికి ప్లాన్ చేసావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అదే మేడం, మందు తాగడం అంటే స్వర్గంలోకి పంపించడమే కదా. మందు తాగితే ప్రతి ఒక్కరికి స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది మేడం. నీ మొహంలా ఉందిలే నీ మాటలు. సర్లే కానీ నేను చూపిస్తాను, ముందు అతన్ని నేను మందు కొట్టించాల్సింది. సరే మేడం చూపించండి అంటూ బాలుని విద్య చూపిస్తుంది. ఇక అతను, సరే మేడం నేనంతా సెటప్ని రెడీ చేసుకుని ఎలా అయినా అతనితో మందు కొట్టించి ఈరోజు నేను మన ఏరియాలోనే ఒక పెద్ద మందు బాబునని నిరూపించుకుంటాను. బిల్డప్ ఇచ్చింది చాలు కానీ ముందెళ్ళి పంచుడు అని ఎనగాలనే ఇక అతను వెళ్ళిపోతాడు. ఏంటి వాడు, వాడి గెటప్పే తేడాగా ఉంది. బాలు వాడితో కలిసి మందు కొడతాడంటావా? బాలుకి మందు బాటిల్ చూపిస్తే చాలు వాడా వీడా అని ఆలోచించడు. అంతే అంటావా? అంతే, ఈరోజు ఖచ్చితంగా మనం వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని విద్య ఇక రోహిణికి ధైర్యం చెప్తుంది. ఇందులోకి శోభ పురమాయించిన మనుషులైతే బాలు వైపుగా నడుస్తూ ఉంటారు. అప్పుడే శోభ, సురేంద్ర అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక వాళ్ళేమో కావాలని కుర్చీల్లోంచి లేచి పక్క నుంచి వెళ్తూ బాలు కాలు గట్టిగా తొక్కిస్తారు. ఒక్కసారిగా బాలు ఎరా కళ్ళు అని అంటూ అందరి వైపు చూస్తాడు. ఇక మీనా అయితే ఏవండి అని అంటుంది. ఇక పక్కనున్న కామాక్షి అయితే బంగారం రేటు బాగా పెరిగింది అని అంటూ ఉంటే వెంటనే ఇక మీనా బాలు వైపు చూస్తుంది. ఇక బాలు, నా కోపం వస్తే అత్త ఇలా అరుస్తానంది కదా, నా కోపాన్ని తగ్గించుకోవాలి అని చెప్పేసి వెంటనే బాలు బంగాళదుంప రేటు బాగా తగ్గింది అని అంటాడు. మీనా వీడి కోపం పోయినట్టే అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అమ్మయ్య వీడెక్కడ వాడి కాలర్ పట్టుకుని కొట్టేస్తాడని చాలా భయం వేసింది అని అనుకుంటూ ఉంటే ఇక శోభ, ఇదేంటి వాడు గొడవ చేస్తాడనుకుంటే ఇలా చేస్తున్నాడు, శోభ మనం ఇలాంటిదేదో చేస్తామని వాడికి అర్థమైపోయినట్టుంది, అంత లేదులేండి అని చెప్పేసి శోభ అయితే పక్కకి పిలుస్తుంది ఆ రౌడీల్ని. ఇక వాళ్ళు, ఏంట్రా వాడి కాలు తొక్కి వాడిని ఎలాగైనా గొడవ పడేలా చేయమంటే సున్నితంగా కాలు తొక్కొచ్చావా? అయ్యో లేదు మేడం, చాలా గట్టిగానే తొక్కాను.
కావాలంటే ఇదిగోండి అంటూ శోభ కాలుని తొక్కేస్తాడు. ఒక్కసారిగా శోభ అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. అలాగే నానా పోని తిట్లని తిడుతుంది. ఇక వాడు అమ్మో మేడం మీకు ఇన్ని బూతులొచ్చా, చూడు నేను చెప్పింది చేయకపోతే ఇలాగే చేస్తాను అని చెప్పేసి అంటుంది. దాంతో ఒక పక్కన రోహిణి పురమాయించిన మనిషి అయితే ఇక బాలు దగ్గరికి వస్తాడు. ఇక బాలుని చూసి, ఏంటి బ్రో మిమ్మల్ని చూస్తుంటే మందు బాగా కొట్టేవాళ్ళ కనిపిస్తున్నారు. మందు కొట్టడమే కాదు, మందు కొట్టి నాలుగు ఇవ్వడం కూడా నాకు తెలుసు అని అంటాడు. అలా అంటారేంటి బ్రో, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఇరిటేటింగ్గా ఉన్నారు. అవును ఏంటిప్పుడు అని అంటాడు. అందుకే ఇదిగో ఇది తీసుకొచ్చా, పక్కకి వెళ్దామా కొడదామా? ఏంటి మందా? అవును నేను తాగను, నేను తాగనని మా భార్యకి ఒట్టేశాను కాబట్టి ఈరోజు నేను మందు ముట్టుకోను. అదేంటి బ్రో, భార్యలు అలాగే చెప్తారు, వాళ్ళ మాటలు వింటే మన పరిస్థితి ఏమైపోతుంది, మీరు ముందు నాతో పాటు రండి అంటూ బాలుని పక్కకు తీసుకెళ్ళి ఇక మందు తాగమని ఫోర్స్ చేస్తూ ఉంటే బాలు సరే ముందు మీరు తాగండి తర్వాత నేను తాగుతాను అని అంటాడు. ఇక అతను మందు తాగుతూ ఉంటే బాలు ఇదంతా ఖచ్చితంగా ఆ డబ్బులమ్మ వాళ్ళ అమ్మ పని అయ్యుంటుంది, నాతో మందు కొట్టించి గొడవ చేసి ఈ ఫంక్షన్ నా వల్లే డిస్టర్బ్ అయిందని అందరి ముందు నిరూపించడానికి వాళ్ళు పన్నిన పన్నాగమై ఉంటుంది, చెప్తా వీడి పని అంటూ బాలు అయితే ఫుల్గా వాడితో ఆ బాటిల్ మందంతా కొట్టించేస్తాడు. ఇక వాడు మందు తాగిన దాంతో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా బాలుని వెతుక్కుంటూ, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, ఇదేంటి మీ చేతిలో మందు సీసా, మీరు మందు తాగారా? లేదు మీనా. మరేంటి? వాడెవడో మందు సీసా తీసుకొచ్చి మందు కొడతాను రండి సార్ అన్నాడు, అందుకే వచ్చాను. అంటే మీరు? లేదు వాడితోనే తాగించాను. మీనా ఇక్కడ నా మీద చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. ఏంటండి? అవును వీడిని కావాలని ఎవరో పెట్టి నాతో మందు కొట్టించమని చెప్పారు. మందు కొట్టితే నేను మంచిగా ఉండను కదా, అందుకే ఎవరో ఇది కావాలని చేసిన పని. ఏవండి ఇదంతా చూస్తుంటే నాకు కూడా అనుమానంగా ఉంది. ఇందాక వాళ్ళు కావాలని మీ కాలు తొక్కి వెళ్ళినట్టు, ఇప్పుడు వీడేమో ఇలా, ఇదంతా చూస్తుంటే వీళ్ళే ఏదో చేస్తున్నారనిపిస్తుంది. అవును మీనా, మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దొరికిపోతాం, లేకపోతే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పద మీనా. వద్దండి, మనం ఇలా ఫంక్షన్ మధ్యలోంచి వెళ్ళిపోతే శృతి అలాగే రోహిణి ఫీల్ అవుతారు. శృతికి మీరంట నేనన్నా చాలా ఇష్టం కాబట్టి మనం ఫంక్షన్ అయ్యే వరకు ఉండాలి. మీనా వీళ్ళందరినీ చూస్తుంటే నాకు కోపం వస్తుంది నా కోసం అని చెప్పేసి ఇక మీనా అయితే బాలుని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇంతలోకి విద్య, ఈ ఎదవ ఎక్కడున్నాడు, ఇంకా గొడవ చేయమంటే చేయడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే బాగా తాగేసి ఒక దగ్గర పడిపోతాడు. ఎరా ఏంట్రా ఏం చేసావు నువ్వు? ఒరేయ్ నువ్వు బాలుని తాగించమంటే నువ్వు తాగావా? అవును మేడం, వాడు నాకంటే తెలివైనోడు, వాడు మందు కొట్టానని చెప్పి నాతోనే ఫుల్ బాటిల్ కొట్టించేశాడు మేడం అని అంటూ ఉంటే విద్య బాబోయ్ ఈరోజు రోహిణిని ఆ దేవుడే కాపాడాలి అని అనుకుంటుంది. ఇంకా ఇంతలోకి ఒక పక్కన శోభ వాళ్ళ అమ్మ నాన్న శృతిని అలాగే రవిని స్టేజ్ మీదకి పిలుస్తారు. ఇక ప్రభావతి, అదేంటి వదిన గారు, మనోజు రోహిణి పెద్దవాళ్ళు, వాళ్ళకే ముందు నల్లపూసల కార్యక్రమం జరిపించాలి అని అంటూ ఉంటే ఇక శోభ, చూడండి వదిన గారు, ఇది మా కూతురు కోసం మేము చేయిస్తున్న ఫంక్షన్ కాబట్టి ఫస్ట్ నా కూతురికే ఫంక్షన్ జరిపించాలి, తర్వాత మీరు అన్నట్టుగా రోహిణి వాళ్ళ రోహిణితో చేపించండి అని అంటూ ఉంటే ప్రభావతి ఏమీ మాట్లాడదు. ఇక మనోజ్, ఏంటమ్మా ఫస్ట్ నాకు రోహిణికి కదా నల్ల పూసలు గుచ్చించాల్సింది, మరి రవికి శృతికి గుచ్చిస్తున్నారేంటి? అది కదరా. అవును ప్రభా, పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాళ్ళతో ఎలా చేయిస్తారు? నువ్వు వాగు కామాక్షి. అది కాదురా మనోజు, ఈ ఫంక్షన్ శృతి వాళ్ళ అమ్మా నాన్నే చేయిస్తున్నారు కదా, అందుకని వాళ్ళే ఇదంతా చేస్తున్నారు. అయినా రోహిణి వాళ్ళ నాన్న ఇంకా రాలేదు కదా, వాళ్ళదయ్యేలోపు రోహిణి వాళ్ళ నాన్న వస్తాడు, అప్పుడు మీతోనే ఫంక్షన్ చేయిస్తాము అని చెప్పేసి అంటుంది. ఇక సత్యం, ఇదంతా సురేంద్ర కావాలనే చేస్తున్నాడు, అర్థమవుతుంది అని చెప్పేసి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా ఒక పక్కన రోహిణి వాళ్ళ నాన్న అప్పటికీ రాడు. ఇక ప్రభావతి, బుద్ధుందా నీకు, మీ నాన్న ఇంకా రాలేదేంటి అంటే అది అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి శోభ రోహిణిని అలాగే మనోజ్ని స్టేజ్ మీదకి పిలుస్తుంది. ఇక వాళ్ళతో కూడా నల్లపూసల కార్యక్రమం చేయిస్తారు. ఇక వాళ్ళిద్దరితో కూడా నల్లపూసల కార్యక్రమం చేయించాక అందరూ కూడా వాళ్ళ మీద అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి సత్యం ఫోటో దిగడానికి స్టేజ్ మీదకి వెళ్తాడు. ఇంతలోకి సురేంద్ర పురమాయించిన మనుషులు ఇక సత్యాన్ని చూస్తూ, ఏంటి సార్ వర్కర్స్ ముందెందుకు వస్తారు, వర్కర్లు లాస్ట్లో కదా ఫోటోలు దిగాలి అని అంటూ ఉంటే ఒక్కసారిగా బాలుకి కోపం వస్తుంది. ఇక అక్కడే ఉన్న ప్రభావతి, ఏంటి అలా మాట్లాడుతున్నావు, మేము రవి వాళ్ళ అమ్మ నాన్నమి, మమ్మల్ని వర్కర్స్ అంటావేంటి? సారీ అండి, మీ వాళ్ళకం చూసి పనిచేసేవాళ్ళనుకున్నాను అని అంటాడు. ఇక బాలు, చూడు కళ్ళు పెద్ద చేసుకొని చూస్తే ఎవరెలాంటి వారో తెలుస్తుంది అని చెప్పేసి ఇక వాళ్ళు కూడా స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఇక శోభ సురేంద్ర వైపు చూస్తూ ఉంటే సురేంద్ర, ఏంటి శోభ ఏదో చేస్తానన్నావు? చేస్తానండి, టైం కోసం ఎదురు చూస్తున్నా, ఇంకా టైం ఉందిగా చెప్తాను అని అంటుంది. ఇక ఇంతలోకి శృతి, మీనా నాకు శారీ మార్చుకోవాలనిపిస్తుంది, వచ్చి హెల్ప్ చేస్తావా? సరే శృతి అని చెప్పేసి ఇద్దరు కూడా ఇక రూమ్లోకి వెళ్తారు. ఇక శృతి ఏమో మెళ్ళ ఉన్న పూలదండని అలాగే నగలన్నింటినీ తీసి టేబుల్ మీద పెడుతుంది. ఇక నేను వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను అని చెప్పేసి వాష్రూమ్కి వెళ్తుంది. ఇంతలోకి శోభ అక్కడికి వస్తుంది. అప్పుడే మీనా పూలలో చైన్ ఇరుక్కుపోవడం చూస్తుంది. ఈ శృతి ఒకరితి పూలలో చైన్ ఇరుక్కుపోయింది, చూసుకోకుండా పడేసింది అని చెప్పేసి ఇక పూలదండలో ఉన్న చైన్ని తీస్తూ ఉంటే అప్పుడే శోభ అక్కడికి వచ్చి, ఏ మీనా ఏం చేస్తున్నావు నువ్వు? అది శృతి వాష్రూమ్కి వెళ్ళింది, మా కూతురు వాష్రూమ్కి వెళ్ళిందని నీ చేతికి పని చెప్పావా? ఏంటండి మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మరేం చేస్తున్నావు నువ్వు?
శృతి పూలదండ పడేయమని చెప్పింది, అందుకని పూలదండ తీస్తున్నాను. అంతలోకి అందులో ఉన్న చైన్ని అందులో పెట్టి దొంగతనం చేస్తున్నావా? లేదండి, చైన్ ఇరుక్కుపోయింది, శృతి చూసుకోకపోతే దాన్ని తీస్తున్నాను. అబద్ధాలు ఆడమాకు, నేను రాకపోతే ఆ పూలదండలో చైన్ చుట్టేసి నువ్వు ఎత్తుకెళ్ళిపోయేదానివి. నేను వచ్చాను కాబట్టి మాట మారుస్తున్నావు అని అంటూ ఉంటే ఇక సురేంద్ర, ఏమైంది శోభ, ఏమవ్వాలి? ఇలాంటి వాళ్ళని ఫంక్షన్కి పిలిస్తే ఎంత జాగ్రత్తగా ఉండాలో శృతికి అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక మీనా, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పేసి ఇక బయటకైతే వస్తుంది. ఇంతలోకి బాలు, ఏమైంది మీనా, గట్టి గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి. ఏమండి అది ఏంటి, ఏం చెప్పాలి? మీ ఆవిడ మా శృతి డైమండ్ చైన్ని కొట్టేయాలనుకుంది, తీరా నేను వచ్చేసరికి దొరికిపోయింది, నాటకాలు ఆడుతుంది అని వెనకాలనే సత్యం, చూడండి మీరు మా కోడల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, మా కోడలు అలాంటిది కాదు అని అంటూ ఉంటే ఇక ప్రభావతి, అవునండి అది ఒట్టి వెర్రి బాగుల్ది, ఏదో నేను ఒక మాట అన్నానని దాని ఒంటి మీద ఉన్న బంగారం మొత్తం వచ్చి నా చేతిలో పెట్టింది, అది బంగారం మీద ఆశపడేది కాదు. అబ్బో మీరే చెప్పాలి మరి, మీనా మెళ్ళో చూస్తేనే అర్థమవుతుంది బంగారం మీద తనకెంత ఆశ ఉందో. తన మెళ్ళో ఉన్న పసుపు తాడే తనకి ఇలాంటి దురుద్దేశం పుట్టేలా చేసింది. అయినా మీలాంటి వాళ్ళ ఇంట్లో నా కూతురు ఉంటే నా కూతురు లైఫ్ ఏమవ్వాలి అని అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న సురేంద్ర అయితే, అవును ఇలాంటి వాళ్ళ దగ్గర ఉంటే శృతికి ఎక్కడా కూడా భద్రత ఉండదు అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా సత్యం, చూడు సురేంద్ర, మనసులో ఏదో పెట్టుకుని నా కుటుంబాన్ని అవమానపరచాలని నీ నోటికొచ్చినట్టు మాట్లాడకు అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న బాలు, మీరందరూ మీనాని తప్పుగా అపార్థం చేసుకున్నారు, మీనా అలాంటి పని ఎప్పటికీ చేయదు అని అంటూ ఉంటే నువ్వే చెప్పాలి మరి, నువ్వు పెద్ద తాగుబోతు, మరంటప్పుడు నీ బెల్లానికి బంగారం కొనివ్వకపోతే తను ఇలాంటి దొంగ పనులే కదా చేయాలి అని శోభ అంటుంది. ఒక్కసారిగా సత్యం, దయచేసి అలా మాట్లాడద్దండి, మీరు పెద్దరికాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది, ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి సురేంద్ర అంటాడు. ఇక ఇంతలోకి అక్కడికి వస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటే, బేబీ అది మీ నాన్న నీకు కొన్న డైమండ్ చైన్ని ఈ మీనా పూలదండలో చుట్టి దొంగతనం చేయాలనుకుంది. మమ్మీ స్టాప్ it, నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? అది కాదు బేబీ, మమ్మీ అక్కడ రూమ్లో సీసీ కెమెరా ఉంది, ఒకసారి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అంటూ శృతి ఒక్కసారిగా సీసీ కెమెరాని వీడియోని చూపిస్తుంది. ఇక శృతి పూలదండని తీసేసి అక్కడి నుంచి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక మీనా ఆ పూలదండలో ఇరుక్కున్న చైన్ని చూస్తుంది. ఇక అది తీస్తూ ఉంటేనే అప్పుడే శోభ అక్కడికి వస్తుంది. ఇప్పటికైనా అర్థమైందా మమ్మీ, మీనా నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది, అనవసరంగా తనని దొంగ అని చెప్పేసి మీరు ఇలా మాట్లాడుతున్నారు. మీనా విషయంలో మీరు తప్పుగా ప్రవర్తిస్తున్నారు. మీనా ఏంటో నాకు బాగా తెలుసు. ఒకసారి తనకి నేను మనీ ఇచ్చినందుకే తను చాలా ఫీల్ అయింది. ఆ మనీ మీద ఇంకా ఎక్కువ డబ్బులే బాలు నాకు రిటర్న్ ఇచ్చాడు. బాలు మీనా అలాంటి వాళ్ళు ఎప్పుడు ఎదుటివారి డబ్బు మీద కానీ బంగారం మీద కూడా ఆశపడరు. అలాంటి వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేయొద్దు మమ్మీ అంటూ శోభాతో అలాగే సురేంద్రతో మీనాకి సారీ చెప్పిస్తుంది Shruti. So friends, coming episode చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.